Nammika ఛానల్కి స్వాగతం అండి. రవ్వుండ జ్యూసీ జ్యూసీగా వారం రోజులన్నా ఇలాగే ఉంటుందండి. మీరు ఈ మెజర్మెంట్లో చేశారంటే అన్నీ కరెక్ట్ కొలతలతో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. వారం రోజులైనా గట్టిపడదు, ఇలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, హైప్ బటన్ ఇవ్వండి, నేను గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి స్టవ్ పై బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. టేబుల్ స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని పావు కప్పు జీడిపప్పు పలుకులు వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి జీడిపప్పు పలుకులు. నెయ్యితోటి జీడిపప్పుతోటి సూపర్గా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి రవ్వండ, అంత బాగుంటుంది. జీడిపప్పు పలుకులు ఫ్రై అవుతూ ఉండగా అందుట్లో పావు కప్పు కిస్మిస్లు వేసుకోవాలండి. కిస్మిస్లు వేయించుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పూర్తిగా వేగిపోయాక వేసుకోవాలండి కిస్మిస్లు. అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా వేసేసుకుని ఇలా బుడగల్లాగా పొంగగానే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇవి పక్కకు తీసేసుకోవాలి. నెయ్యి అలాగే ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఒకటి పక్కకు తీసుకోవాలి. చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ప్రక్కకు తీసేసుకొని అందుట్లో 2 కప్పులు సుజీ రవ్వ వేసుకోవాలండి. వేసుకుని అదే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. గుమగుమలాడిపోతూ ఉందండి నెయ్యి ఫ్లేవర్తో. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే వద్దనకుండా తింటారండి, అంత బాగుంటుంది. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది, ఇంకా కొంచెం చేంజ్ అవ్వాలి. సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. దీనికోసమైతే ఒక కప్పు కొబ్బరి ముక్కలు బ్యాక్ పార్ట్ రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరితోటి టేస్ట్ అదిరిపోతుందండి. బ్యాక్ పార్ట్ ఉంటే పిల్లలకు దగ్గు వస్తుంది కాబట్టి తీసేసుకోవాలి. తీసేసుకుని అది మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కలర్ చేంజ్ అయిపోయింది ఈసారి. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. రవ్వంతా ప్లేట్లో తీసేసుకుని అదే పాన్లో ఒక కొబ్బరి ఇలా బ్యాక్ పార్ట్ రిమూవ్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుని వేసేసుకుని అందుట్లో ఒక టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే ఎండు కొబ్బరి తీసుకుంటే ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుందండి. పచ్చి కొబ్బరి అయితే సూపర్గా ఉంటుంది. మీరు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి.
ఎండు కొబ్బరి అయితే ఫ్రై చేయనవసరం లేదండి, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరితో కూడా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడండి, కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుని రవ్వలోనే వేసేసుకోవాలండి. రవ్వ కొబ్బరి ఒక ప్లేట్లోకి వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, కప్పుతో ఒక కప్పున్నర చక్కెర వేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకుని వేసుకోవాలి. ఇందుట్లోనే యాలక్కాయలు 6 యాలక్కాయలు వేసానండి నేను. 2 కప్పుల రవ్వకి 6 యాలక్కాయలు వేసాను. మొత్తం చక్కెర కప్పున్నర చక్కెర కూడా ఇలా మిక్సీ పట్టేసుకుని పౌడర్ వేసేసుకోవాలండి. షుగర్ పౌడర్ మొత్తం అందుట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒకసారి మొత్తం ఒక గరిటతో మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేసేసుకోవాలి. కొబ్బరి, రవ్వ, షుగర్, నెయ్యి ఫ్లేవర్తో గుమగుమలాడిపోతూ ఉందండి. యాలక్కాయ పొడి అన్నీ కలిసినాయి కాబట్టి చాలా ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంది, అదిరిపోతుందండి ఫ్లేవర్ అయితే, అంత బాగుంది. మన నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి గరిటతో. మనం కాచి చల్లారి పెట్టుకోవాలండి పాలు. దీంట్లోనికి చిక్కటి పాలు పోసుకుంటే అదిరిపోతుంది టేస్ట్ అయితే. నేను కాసి చల్లారి పెట్టిన పాలండి ఇవి కూడా కప్పు మెజర్మెంట్లో చూపిస్తున్నాను మీకు. 2 కప్పుల రవ్వకి హాఫ్ కప్పు పాలు అయితే సరిపోతాయండి. నేనైతే కప్పు తీసుకున్నాను కానీ అన్నీ పట్టలేదు. హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతాయి పాలు. కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోండి. అన్ని పాలు ఒకసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోండి. ఇంకా కొంచెం పొడి పొడిలాడుతూ ఉన్నట్టు అనిపించుకుంది నాకైతే. మళ్ళీ కొంచెం పాలు పోసాను. ఇలా పాలు పోసుకోవాలండి. కొద్దిగా అయితే మిగిలిపోయినాయి నాకు, అందుకే 2 కప్పులు రవ్వకి హాఫ్ కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చిక్కటి పాలు కాచి చల్లారి పెట్టుకొని పోసుకోవాలి. పోసేసి ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకుని గరిటెతో బాగా కలిపేసుకోవాలండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. షుగర్ పొడితో బాగా మెల్ట్ అవుతుందండి. రవ్వ అంతా జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది.
ఇలా అయిపోయాక బాగా సదిరేసుకోవాలండి. ఓ పక్కకు సదిరేసుకుని ఒక గంటన్నర పాటు పక్కకు వదిలేసుకోవాలండి. ఇది గంటన్నర 2 గంటల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. మొత్తం షుగర్ పౌడర్ అంతా మెల్ట్ అయిపోయి రవ్వకు బాగా పట్టి రవ్వ అంతా నానుతుందండి. మొత్తం క్లీన్ చేసేసి ఇలా నొక్కేసుకోవాలండి. నొక్కేసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నానేంత వరకు బాగా మెత్తగా నానబెట్టేసుకోవాలండి రవ్వని. ఓ ప్లేట్ అయితే బోర్లించేసి మూత చేసుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా నానేటప్పటికి చాలా అంటే చాలా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు ఇలా అయితే మనం ఉండలు కట్టేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే పైన వేసేసుకుని అది ఇది మిక్స్ చేసుకుంటూ డ్రై ఫ్రూట్స్ అలాగే కిస్మిస్ వేసి ఇలా ఉండలు కట్టేసుకోవాలండి. సూపర్గా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగున్నాయి ఉండలు అయితే. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే అర్థమవుదండి. స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే కానీ అర్థమవుదండి. మీలో ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. హైప్ ఇవ్వండి. Thank you friends, thank you so much last వరకు చూసినందుకు. చూడండి, జ్యూసీ జ్యూసీగా రవ్వ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వారం రోజుల పాటు ఇలాగే నిలవ ఉంటుందండి. వారం రోజుల పాటు కూడా గట్టిపడదు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. మంచి healthy food. Thank you friends.